తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంత తుళ్లూరు రైతులు తమ రిటర్నబుల్ ప్లాట్స్పై బ్యాంకులో అప్పులు ఇవ్వాలని సోమవారం తుళ్లూరులోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మేనేజర్ వద్దకు వెళ్లారు. ఈ మేరకు బ్యాంక్ మేనేజర్ కొన్ని సూచనలు చేశారు. అనంతరం సిటీ న్యూస్కు మేనేజర్ బి ప్రశాంత్ వివరాలను తెలిపారు. ఆ తర్వాత రైతులు కూడా సిటీ న్యూస్తో మాట్లాడారు.
మాకు ఎస్ఎల్బిసి గైడ్ లైన్స్ వస్తే మనం ఈ ప్రాపర్టీ తీసుకొచ్చి ప్రాపర్ అక్కడ యాక్సెసిబిలిటీ ఉండాలి, ప్రాపర్టీకి ఐడెంటిఫైబుల్ బౌండరీస్ ఉండాలన్నమాట. సో ఇవన్నీ కంపలన్నీ తొలగిస్తున్నారు కాబట్టి త్వరలోనే ఇది జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఎస్ఎల్బిసి గైడ్ లైన్స్ ఉంటే తప్పకుండా చేయడానికి ఫీల్డ్ లెవెల్లో మేము సిద్ధంగా ఉన్నాం.
అమరావతి అండి, మేము అమరావతికి భూములు ఇచ్చిన రైతులు అండి. మేము దాదాపు 50,000 ఎకరాల భూములు ఇచ్చున్నామండి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి. గత 2014 నుంచి 19 దాకా ఇక్కడ దేదీప్యమానంగా వెలిగి అమరావతిని ఏకైక రాజధానిగా ఉంచిన తర్వాత మరి పనులు కూడా మొదలు పెట్టారండి. మరి అప్పుడే మేము మాకు రిటర్నబుల్ ప్లాట్లు కూడా ఇచ్చున్నారు గవర్నమెంట్ వారు. మరి అప్పుడే మేము బ్యాంకులో వాళ్ళని సంప్రదించామండి, ఈ కాగితాలు పెట్టుకొని మాకు లోన్లు ఇమ్మని చెప్పి. అయితే అనుకోకుండా గవర్నమెంట్ మారిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి మూడు రాజధానులు అని చెప్పి అమరావతి నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నప్పుడు కూడా అడిగితే మరి ఇక్కడ రాజధాని లేదంటున్నారు కదా, మేము లోన్లు ఎలా ఇవ్వమని చెప్పి వారు బ్యాంకులో వారు చెప్పి ఉన్నారండి. మరి ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఏకైక రాజధానిగా అమరావతినే అని చెప్పి మరి దాదాపు 50,000 కోట్ల రూపాయల పనులు కూడా మొదలుపెట్టి ఇక్కడ కంపాది క్లియరెన్స్ చేసేసి మరి అన్నిటికీ కూడా టెండర్లు పిలుస్తున్నారు. మరి ఇప్పుడైనా మరి లోన్లు ఇస్తారో అని బ్యాంక్ మేనేజర్ గారిని అడుగుతానికి వస్తే మరి రైతులకు ఆయన ఏం చెప్తున్నారంటే, ఇది మా నిర్ణయం కాదండి, స్టేట్ లెవెల్లో బ్యాంకర్స్ అసోసియేషన్లతో రాష్ట్ర ప్రభుత్వం ఒక్కోసారి నెలకోసారి మీటింగ్ జరుగుతుందంట. మరి ఆ మీటింగ్లో పెట్టి దీన్ని ఓకే చేస్తే తర్వాత వాళ్ళకి జిల్లా స్థాయిలో కూడా మళ్ళీ మీటింగ్ ఉంటుందంట. మరి ఆ మీటింగ్లో కూడా మరి ఓకే చేసి మాకు దానికి తగ్గ ఉత్తర్వులు ఇస్తే కనుక మేము లోన్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అంటున్నారు. మరి అట్లాగే మరి ఆ ప్లాట్ల దగ్గరికి వెళ్ళి మేము చూసుకోవడానికి కూడా నాలుగు పక్కల రాళ్ళు బాతేసి మరి ప్లాట్ కనుక శుభ్రంగా ఉండి మరి పనులు కూడా మొదలైన తర్వాత ఉంటే బాగుంటుందని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా సకాలంలో మరి మా ఇబ్బందులన్నీ తీర్చి గవర్నమెంట్ వారు మరి మా ప్లాట్లు పెట్టుకొని మరి మాకు లోన్లు ఇస్తే కనుక మా పిల్లలు చదువుకోవడానికి కానీ మరి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ మరి ఏదన్నా మరి అమ్ముకోకుండా మరి భవిష్యత్తులో ఎప్పుడన్నా మాకు రేట్లు వచ్చినప్పుడు అమ్ముకోవడానికి మరి అందాక మరి మాకు లోన్లు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారిని మేము కోరుతున్నామండి. మరి అట్లాగే తొందరగా ఆర్డర్స్ ఇచ్చి మాకు ఈ ఇబ్బందుల నుంచి బయటపడేయాలని కోరుకుంటున్నామండి. జై అమరావతి, జై ఆంధ్ర.
ఆంధ్రప్రదేశ్ రాజధాని నగర నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి రైతులు మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కూడా అమరావతి నిర్మాణ పనులన్నీ కూడా అర్ధాంతరంగా ఆపేయటం, అమరావతిని విధ్వంసం చేయాలి, విచ్ఛిన్నం చేయాలని చెప్పి అతను దురుద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా వ్యవహరించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది. 6 నెలల్లో కూడా వారు ఇక్కడ ఉన్నటువంటి కంప చెట్లన్నీ కూడా తొలగించారు. అమరావతి నిర్మాణ పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలని చెప్పి టెండర్లు కూడా పిలవటం జరుగుతుంది. దానికి సంతోషం. మరి కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి రైతులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లు ఉన్నాయి. ఆ ప్లాట్లలో మేము బ్యాంకుల్లో పెట్టుకోవాలంటే బ్యాంకుల్లో పెట్టుకోవట్లేదు. ఎందుకంటే మాకు ఇక్కడ చేసుకుందామంటే వ్యవసాయం లేదు, ఉపాధి లేదు, ఏది లేదు. కాబట్టి మరి కుటుంబాలు జరిగే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మేమేం అడుగుతున్నామంటే మా ప్లాట్లు పెట్టుకొని మాకెంతో కొంత లోన్ ఇప్పిస్తే, రుణం ఇప్పిస్తే ఏదో ఇటు కుటుంబ అవసరాల కోసమో లేకపోతే ఏదైనా ఉపాధి కోసం ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు బ్యాంకు దగ్గర రావడం జరిగింది. వారిని అడిగితే మేనేజర్ గారు ఒకటే చెప్పారు, మా చేతులు ఏం లేదండి, పైనుంచి మరి రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకోవాలి, పైనుంచి బ్యాంక్ మాకు SLBC రావాలి, అక్కడి నుంచి పర్మిషన్ వస్తే మేమైతే ఇవ్వగలం, మా చేతుల్లో ఏం లేదండి, మీరల్లా ప్రభుత్వాన్ని సంప్రదించండి అని వారు చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వం కానీ సిఆర్డీ అధికారులు కానీ వెంటనే దీని మీద స్పందించి మాకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లని బ్యాంకుల్లో పెట్టుకొని దానికి తగ్గ మరి రుణం వచ్చే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని, మరి చర్యలు తీసుకుంటేనే రైతులకి జీవనోపాధి ఉంటుందని మేము ప్రభుత్వానికి అదేవిధంగా సిఆర్డీ అధికారులకి తెలియజేస్తున్నాం. జై అమరావతి.